N today news కి స్వాగతం.
వెంటనే జీతాలను వెంటనే, యాప్ల భారాన్ని, యాప్ల భారాన్ని, యాప్ల భారాన్ని, యాప్ల భారాన్ని, ఆన్లైన్ విధానాన్ని.
జిందాబాద్ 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 జిందాబాద్. జీతాలను వెంటనే, జీతాలను వెంటనే, జీతాలను వెంటనే. యాప్లు వద్దు, యాప్లు వద్దు, యాప్లు వద్దు, యాప్లు వద్దు, యాప్లు వద్దు, యాప్లు వద్దు, యాప్లు వద్దు.
ఆటాలు ముద్దు, ఆటాలు ముద్దు, ఆటాలు ముద్దు, ఆటాలు ముద్దు, ఆటాలు ముద్దు, ఆటాలు ముద్దు.
బొర్రా గోపిమూర్తి, పి డి ఎఫ్ ఎం ఎల్ సి. ఈ రోజున పాఠశాలలు తెలిసి రెండు నెలలు పూర్తవుతున్నప్పటికీ కూడా రాష్ట్రంలో ఉపాధ్యాయుడు స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో పిల్లలకే పాఠాలు చెప్పుకునే పరిస్థితి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున గత ప్రభుత్వం ఉపాధ్యాయుల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి అవమానపరిచినటువంటి పరిస్థితి ఉంది. కొత్త ప్రభుత్వం వస్తే ఇబ్బందులు తొలగుతాయి, స్వేచ్ఛగా పాఠం పిల్లలకి చెప్పొచ్చు అని చెప్పి ఆనందంతో ఉంటున్నటువంటి సందర్భం. అయినప్పటికీ పాఠశాల తెరిచి రెండు నెలలు అవుతూ ఉంటే ఈ రోజున గతం కంటే కూడా భిన్నంగా ఈ రోజున ఉపాధ్యాయుల పరిస్థితి పేనంలో నుంచి పొయ్యిలో పడినటువంటి పరిస్థితి ఉంది. గతంలో యాప్లు తగ్గించాలి, ఉపాధ్యాయులకి ఆన్లైన్ పనులు తగ్గించాలి, బోధనకు స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం కల్పించాలని చెప్పి అనేక ఉద్యమాలు చేసినటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం యాప్లు తగ్గిస్తాను తగ్గిస్తానని చెప్పింది. వాస్తవానికి యాప్లు తగ్గించింది. ఆ అన్ని యాప్లని కలిపి లీప్ యాప్ పేరు చెప్పి అన్ని ఆప్షన్స్ ని కూడా ఒకే యాప్ లో పెట్టడం జరిగింది. ఈ రోజున ప్రభుత్వం విద్యారంగంలో అనేకమైనటువంటి పథకాలు అమలు చేస్తూ ఉంది. అన్ని పథకాలని కూడా ఈ రోజున ఆన్లైన్ చేయాలని చెప్పి ఆ పనులన్నీ కూడా ఉపాధ్యాయులే చేయాలని చెప్పి ఈ రోజున తెలియజేస్తా ఉంది. మొన్నటి వరకు యోగా డే పేరు చెప్పి ఒక పది రోజులు, పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పేరు చెప్పి ఒక ఇరవై రోజులు, ఇదే విధంగా ఇప్పుడు ఏదైతే కిట్టు పుస్తకాల కిట్టు ఉందో ఆ కిట్ ని పిల్లల యొక్క మొబైల్ నెంబర్కే ఓటీపీ వస్తుంది, ఓటీపీని ఎంటర్ చేయించి ఆన్లైన్ చేయాలని చెప్పి, లేదంటే పీ ఫోర్ పథకాన్ని ప్రభుత్వం పెట్టినటువంటి పథకాన్ని వీళ్ళు అడాప్ట్ చేసుకోవాలి ఫ్యామిలీస్ అని చెప్పి, ఇలాగ అనేక రకాలైనటువంటి ఆన్లైన్ పనుల్ని ఈ రోజున ఉపాధ్యాయులు పెట్టి బోధనకి దూరం చేస్తూ ఉన్నారు. గతంలో అనేక పోరాటాలు చేశాం, మొన్నటి వరకు కూడా రిప్రజెంటేషన్ చేశాం. మొన్న పదిహేడవ తేదీని కూడా లోకేష్ గారిని కలిసి ఉపాధ్యాయులకి స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం కల్పించాలి, కానీ ఈ రెండు నెలల కాలంలో పాఠం చెప్పే పరిస్థితి లేదని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆన్లైన్ పనులు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ రోజున మిడ్ డే మీల్ కావచ్చు, బాత్రూమ్ ఫోటోలు కావచ్చు, పుస్తకాలు ఆన్లైన్ కావచ్చు, కిట్ ఆన్లైన్ కావచ్చు, లేదంటే టీచర్స్ యొక్క హాజరు ఆన్లైన్ కావచ్చు, ఇలాగ అనేకమైనటువంటి ఆన్లైన్ వచ్చి మోస్ట్ అర్జెంట్ మెసేజ్లు వచ్చి సాయంత్రానికి అయిపోవాలని చెప్పి ఈ రోజున ఉపాధ్యాయులు పీకి మీద కత్తి పెడతా ఉన్నారు. ఏదైతే బీఈడీలో బోధనా పద్ధతులు నేర్చుకుని వాళ్ళకు అనుగుణంగా పాఠశాలలో పిల్లలకు అనుగుణంగా బోధనా పద్ధతులను ఉపయోగించి పాఠాలు చెప్పవలసినటువంటి ఉపాధ్యాయులను కూడా వాళ్ళ చేతులు కట్టేసి బోధనా పద్ధతులను నిషేధించి పైన ఉన్నటువంటి కమిషనర్ ఏది చెబితే అదే పాఠం చెప్పాలా, ఆ రోజు ఏ లైన్ చెప్పమంటే ఆ లైన్ చెప్పాలనే విధంగా ఈ రోజున దాదాపు పద్దెనిమిది రకాల హ్యాండ్ బుక్స్ ఇచ్చారు. ఈ రోజున సింగిల్ టీచర్స్ ఈ రోజున ట్వంటీ పర్సెంట్ పాఠశాలలో సింగిల్ టీచర్స్ గా ఉన్నాయి. అంటే ఒక టీచర్ పద్దెనిమిది రకాల హ్యాండ్ బుక్స్ పూర్తి చేసి పాఠాలు చెప్పడానికి టైం ఏ విధంగా సరిపోతుంది అనేది ఈ రోజున ప్రశ్నార్థకంగా మారింది. ఈ రోజున విద్యకు దూరం చేస్తా ఉన్నారు. ఇది కావాలనే చేస్తున్నట్టు మాకు అనిపిస్తా ఉంది. రెండో వైపు ప్రతి సంవత్సరము రియాపర్స్మెంట్ లేదంటే రేషనలైజేషన్ పేరు చెప్పి ఈ రోజున పోస్టులు తీసేయటం, కొత్త పోస్టుల్ని సృష్టించడం జరుగుతూ ఉంది. కానీ వారికి జీతాలు ఇచ్చే సందర్భంలో, పొజిషన్ ఐడీలు ఇచ్చే సందర్భంలో జీతాలు ఇవ్వడానికి మాత్రం దాదాపు రెండు మూడు నెలలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే మోస్ట్ అర్జెంట్ సాయంత్రానికి చేసేయాలని చెప్పి ఉపాధ్యాయుల మీద కత్తి పెడుతున్నటువంటి ఈ రాష్ట్ర స్థాయి అధికారులు జీతాలు ఇవ్వటానికి మాత్రం వాళ్ళని నెలలు గడిచినా కానీ వాళ్ళకి చేతకానటువంటి పరిస్థితి వస్తూ ఉంది. రెండు నెలల నుంచి జీతాలు రాకపోతే ఇది మూడో నెల కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఉపాధ్యాయుడికి ఈ రోజున ఈఎంఐలు, ఇంటి కట్టుకున్నటువంటి ఈఎంఐలు కానీ లేదంటే పర్సనల్ లోన్కి సంబంధించిన ఈఎంఐలు కానీ ఈ రోజున బ్యాంకులకు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ఈఎంఐల టైము మా గడుచు గడువు పూర్తవటం వల్ల ఈ రోజున పెనాల్టీలు పడి ఈ రోజున ఉపాధ్యాయులు ఆర్థికమైనటువంటి భారంతో ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి వెంటనే ఉప ఉపాధ్యాయుల్ని బోధనకి పరిమితం చేయాలా, ఆన్లైన్ భారాలను తొలగించాలా, అదేవిధంగా ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి జీతాలని వెంటనే చెల్లించడానికి చర్యలు తీసుకోవాలా, పిఆర్సీ కమిషన్ నియమించాలా, మంజూరు డిఏలు మంజూరు చేయాలా, సరెండర్ లీవ్లు ఇవ్వాలా, రిటైర్డ్ వారికి గ్రాడ్యుయేట్స్ చేయాలని చెప్పి ఆర్థిక ప్రయోజనాలని, ఆర్థిక బకాయిలు కూడా చెల్లించాలని చెప్పి కూడా ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఎమ్మెల్సీగా, పీడీఎఫ్ ఎమ్మెల్సీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.